Hi hello welcome back to our channel. ఈరోజైతే నేను భీమాలో తీసుకున్న Gold ring అయితే చూపిస్తూ అది ఎన్ని గ్రామ్స్ అయింది, ఎంత ప్రైస్ పడింది, దానికి వేస్టేజ్ ఎంత వేశారని చెప్పేసి ఆ ఇన్ఫర్మేషన్ అంతా షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అండ్ అలాగే నేను అంతకుముందు లాస్ట్ ఇయర్ అయితే ఒక రింగ్ అయితే తీసుకున్నాను భీమాలోనే. కాకపోతే అది కొంచెం ఎక్కువ వెయిట్లో అయితే తీసుకున్నాను. అప్పుడైతే నాకు చాలా మంచి కలెక్షన్ ఉంది భీమాలో రింగ్స్ అని అనుకున్నాను. కానీ ఈసారి వెళ్ళినప్పుడు అంత ఎక్కువ కలెక్షన్ అయితే లేదండి. మేబీ అందరు తీసేసుకున్నారేమో తెలియదు, కానీ తక్కువ కల చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి కానీ అంత మంచిగా ఏమీ బాగాలేవు అని అనిపించింది నాకు. అది కాక నేను last time four point five గ్రామ్స్లో అయితే రింగ్ తీసుకున్నాను. ఈసారి మాత్రం అన్ని గ్రామ్స్ పెట్టే అంత సీన్ లేదు, ఎందుకంటే గోల్డ్ కాస్ట్ చాలా పెరిగిపోయింది. అండ్ ఒక గ్రాము లేదంటే వన్ అండ్ హాఫ్ గ్రామ్లో తీసుకుందాం అని చెప్పేసి ఫిక్స్ అయ్యాను. లైట్ వెయిట్ది, అలాగే నా సే నా హ్యాండ్ నా ఫింగర్కి సెట్ అయ్యేలాగైతే ఉండాలి కదా, సరిపోవాలి కదా అని చెప్పేసి చూస్తుంటే చాలా చూశాను. కాకపోతే ఏమీ అంత నచ్చలేదు. ఇంకా లాస్ట్కి ఇదైతే తీసుకున్నానండి. అన్నిటికన్నా కొంచెం బెటర్గా ఉంది అని చెప్పేసి తీసుకున్నాను. అది కాక లైట్ వెయిట్లో ఉంది, ఎందుకంటే నేను లైట్ వెయిట్లోనే తీసుకోవాలనుకుంటున్నాను. అసలు రింగ్ తీసుకోవాలని థాట్ లేదు నాకు. బ్రేస్లెట్ తీసుకోవాలని చెప్పేసి వెళ్ళానని చెప్పాను కదా. బ్రేస్లెట్ తీసుకున్నాక నాకు కొంచెం స్కీమ్ కట్టాను కాబట్టి కొంచెం గ్రామ్స్ అయితే మిగిలాయి. ఒక సిక్స్ గ్రామ్స్ అనుకో, ఫైవ్ గ్రామ్స్కి బ్రేస్లెట్ వచ్చిందంటే ఒక వన్ గ్రామ్ అలా ఉంటుంది కదా. ఆ వన్ గ్రామ్కి రింగ్ అయితే తీసుకుందాం అనుకున్నాను. అందుకోసం వన్ గ్రామ్లో రింగ్స్ చూస్తూ ఉంటే ఈ అన్నీ కనిపించాయి, కానీ ఏదంత మంచిగా లేవు. వన్ గ్రామ్స్లో అంటే చాలా తక్కువగానే ఉన్నాయి. అలాగే అండ్ ఉన్నా కానీ మన సైజుకి తగ్గట్టు ఉండాలి కదా, అలా కూడా లేదు. నాదైతే నైన్ సైజు. అయితే ఇంకా చూస్తూ చూస్తూ ఉంటే ఈ రింగ్ అయితే నచ్చింది. సో ఇదైతే తీసుకున్నాను. ఇది వన్ గ్రామ్ కాదు, వన్ పాయింట్ సెవెన్ గ్రామ్స్ అయితే ఉంది. ఇంకా మా హస్బెండ్ అన్నారు ఎక్స్ట్రా మనీ అయిందని చెప్పేసి తీసుకోకుండా ఉండకు, తీసుకో, ఎందుకంటే వన్ గ్రాముకి గాను మనకు వేస్టేజ్ తగ్గుతుంది కదా. దీనికి కూడా వేస్టేజ్ వాళ్ళు ఎయిటీన్ పర్సెంటేజ్ చెప్పారండి. ఫైనల్గా అయితే ఫిఫ్టీన్ పర్సెంటేజ్కి అయితే ఇచ్చ ఇచ్చారు. ఎక్కువ రింగ్స్ కంటే ఎక్కువ వేస్టేజ్ ఉంటుందంట. రింగ్స్కి, చిన్న చిన్న ఇయర్ రింగ్స్కి అయితే ఎక్కువ వేస్టేజ్ ఉంటుందంట. పెద్ద పెద్ద ఆర్నమెంట్స్ కన్నా కూడా చిన్న చిన్న ఐటమ్స్కి ఎక్కువ వేస్టేజ్ ఉంటుందని చెప్పేసి వాళ్ళు చెప్పారు. నేను అడిగితే బార్గెనింగ్ చేస్తే వాళ్ళు ఇంకా తగ్గించం తగ్గించం అంటే సరే తీసుకున్నాము. ఇంకా వన్ గ్రామ్ కన్నా మనకి ఫిఫ్టీన్ పర్సెంటేజ్ వేస్టేజ్ తగ్గుతుంది కదా అని చెప్పేసి తీసుకోమన్నారు. మిగిలిన సెవెన్ జీరో పాయింట్ సెవెన్కి మనం మనీ పే చేద్దాంలే అని చెప్పేసి తీసుకున్నాను. సో అందుకోసమైతే రింగ్ అయితే తీసుకున్నాను. నార్మల్గా బ్రేస్లెట్ అనేది సిక్స్ గ్రామ్స్లో ఫైవ్ పాయింట్ సిక్స్ అలా వచ్చింది నాకు. మొత్తం ఓవరాల్గా ఫైవ్ పాయింట్ సిక్స్ దాకా గోల్డ్ అక్యుములేట్ అయింది. సిక్స్ గ్రామ్స్ దాకా తీసుకుందాం బ్రేస్లెట్ అని అనుకొని ఇంకా అక్కడ అన్నీ చూస్తే ఇది నాకు బ్రేస్లెట్ నచ్చిందని చెప్పేసి ఒకటి తీసుకున్నానని చెప్పేసి నేను వీడియో అయితే చేశానండి. ఒకసారి కావాలంటే చూడండి. అది తీసుకోగా నాకు కొన్ని కొంచెం మిగిలింది, జీరో పాయింట్ సెవెన్ దాకా అయితే మిగిలింది గోల్డ్. సో అందుకోసం అయితే దానికి రింగ్ అయితే తీసుకుందామని చెప్పి ఫిక్స్ అయ్యాను. ఇంకా రింగ్ తీసుకున్నానండి. రింగ్లు అన్నీ చూస్తే అయితే స్టోన్స్ ఉన్నాయి ఉన్నాయి స్టోన్స్ లేనివి ఉన్నాయి, కానీ కొంచెం అంత మంచిగా అనిపించలేదు. అలాగే సైజు కూడా ఫిట్ అవ్వలేదు. ఇంకేదో ఒకటి తీసుకోవాలి అన్నట్లు అయితే ఇదైతే తీసుకున్నాను. కొంచెం బాగుంది అన్నారు మా హస్బెండ్. ఇలా రౌండ్ షేప్ వచ్చేసేసి పైన మనకైతే వైట్ కలర్ స్టోన్స్ ఇచ్చారు, కింద అయితే ప్లెయిన్గా అయితే ఉంది. సింపుల్గా అనిపించింది నాకు, ఒక చిన్నది ఒక రౌండ్లా అనిపించేసి బాగుంది అనిపించింది. లైట్ వెయిట్ ఉంది కాబట్టి మనకు సెట్ అయిద్దిలే, ఒక పదివేలు పన్నెండు వేలు ఎక్స్ట్రా మనీ పే చేసుకున్నా పర్లేదు. మనము ఎలాగో మనము బ్రేస్లెట్కి వేస్టేజ్ లేకుండా తీసుకున్నాం కాబట్టి ఆ అమౌంట్ అయితే ఇందులో యాడ్ చేసుకుందాంలే. అండ్ గోల్డ్ తీసుకోవడానికి ఎప్పుడు వెళ్ళినా కానీ కొంచెం మనీ ఎక్స్ట్రా అన్న పడితే, లేదంటే కొంచెం తక్కువగానే అవుతుంది, కానీ కరెక్ట్గా మనం అనుకున్నట్లయితే ఎప్పుడు జరగదండి. అందుకోసమైతే నేను కొంచెం ఎక్స్ట్రా మనీ ఉంటేనే షాపింగ్కి అయితే వెళ్తాను, ఎందుకంటే ఎక్స్ట్రా పడితే మళ్ళీ తీసుకోకుండా రాలేం కదా అని చెప్పేసి. ఇలా మీరు ఎవరైనా స్కీమ్ కట్టినా కానీ ఎక్స్ట్రా అమౌంట్ పెట్టుకుని వెళ్ళండి. ఒకవేళ మీకు కొంచెం బాగా ఎక్కువ గ్రామ్స్ ఉన్నది నచ్చింది అనుకో, అదే తీసుకోండి, కొంచెం మనీ పే చేసేసైనా, ఎందుకంటే మనకు నచ్చింది తీసుకుంటే హ్యాపీగా ఉంటాం కదా. ఇదంతా పక్కన పెడితే ఈ రింగ్కి ఎంత వెయిట్ ఉందని చెప్పాను, వన్ పాయింట్ సెవెన్ ఉంది. అలాగే దీనికి వేస్టేజ్ అయితే ఎయిటీన్ పర్సెంటేజ్ చెప్పారు, కానీ ఫిఫ్టీన్ పర్సెంటేజ్కి ఇచ్చారు. అండ్ ఓవరాల్గా ట్వంటీ ట్వంటీ సిక్స్లో twelve thousand four fifty rupees ఉన్నప్పుడైతే నేను వెళ్ళాను షాపింగ్కి. అలాంటప్పుడు ఈ రింగ్ తీసుకోవడానికి మనకి ఒక twenty thousand twenty two thousand దాకా అవుతుంది వేస్టేజ్తో కలిపి వన్ పాయింట్ సెవెన్ గ్రామ్స్కే. అది నేను స్కీమ్లో తీసుకున్నాను కాబట్టి నాకు స్కీమ్లో అంటే కొంచెం సగం వరకు స్కీమ్ ఉంది, సగం వరకు మనీ పే చేసేసాను ఈ రింగ్కి. సగం ఎంత ఎంత అయిందంటే ఒక ట్వెల్వ్ థర్టీన్ థౌజండ్ దాకా అయితే అయింది. థర్టీన్ థౌజండ్ దాకా ఒక గ్రామ్ ఎక్స్ట్రా ఉంది కాబట్టి థర్టీన్ థౌజండ్ దాకా అయింది. ఇలా అయితే తీసుకున్నానండి. ఓవరాల్గా రెండు తీసుకున్నప్పుడు నేను ఎక్స్ట్రా అమౌంట్ ఎంత కట్టానని చెప్పేసి ఆ వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో అయితే పెడతానండి. ఈ వీడియోలో ఏంటంటే ఈ రింగ్ అయితే తీసుకున్నాను. ఈ రింగ్ ఎలా ఉందో కూడా చెప్పండి, రింగ్ బాగుందా లేదా కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. బాగుంటే లైక్ చేయండి. అలాగే ఎప్పుడైనా గోల్డ్ తీసుకునేటప్పుడు నేను ఎక్కువ నాకు ఇంట్రెస్ట్ అండి గోల్డ్ తీసుకోవడము. నా దగ్గర ఒక రూపాయి ఉందంటే అది గోల్డ్ కోసమే సేవ్ చేస్తాను, ఇంకా మిగిలినవి నాకు ఏ థాట్స్ లేవు. బట్టలు కొనుక్కోవాలన్న థాట్స్ ఉండవు. అండ్ కొత్త కొత్త జ్యువెలరీస్ ఉంటాయి కదా మనకి వన్ గ్రామ్ ఇలాంటివి కూడా థాట్ ఉండదు. ఒక వన్ రూపీ ఉందంటే ఒక హుండీలో వేసేస్తాను, ఏంటంటే అది ఎక్స్ట్రా తర్వాత అయితే మనకి గోల్డ్ తీసుకోవడానికి పనికి వస్తుందని చెప్పేసి గోల్డ్ మీద కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ కాబట్టి నా ఛానల్లో ఎక్కువ గోల్డ్ వీడియోస్ వస్తుంటాయి. దాంతోపాటు మిగిలినవి కూడా చేస్తానండి. ప్లీజ్ సపోర్ట్ మీ అండి. అండ్ మీకు ఈ రింగ్ నచ్చితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి బాగుందని చెప్పేసి. అలాగే నేను తీసుకున్న డెసిషన్ ఎలా ఉందో చెప్పండి. ఎక్స్ట్రా గ్రామ్స్ మిగిలిందని చెప్పేసి ఈ రింగ్ అయితే తీసుకున్నాను, అది కరెక్ట్ డెసిషనా కాదా? అలాగే దీనికి వేస్టేజ్ ఫిఫ్టీ ఫిఫ్టీన్ పర్సెంటేజ్ దాకా వేశారని చెప్పారు కదా, అది వర్తా కాదా కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఎందుకంటే నేను తీసుకున్నాను ఆల్రెడీ, ఇంకెవరైనా తీసుకోవాలనుకున్న వాళ్ళకి మీ కమెంట్స్ యూజ్ అవుతుంది. ఎలా అంటే ఫిఫ్టీన్ పర్సెంటేజ్ ఎక్కువ అని మీరు చెప్పారంటే కొంతమంది వెళ్ళి బ్యా బార్గెనింగ్ చేయొచ్చు. అలాగే ఫిఫ్టీన్ పర్సెంటేజ్ కరెక్టే అని చెప్తే చాలామంది ఇంకా ధైర్యంతో తీసుకోగలరు. ఫిఫ్టీన్ పర్సెంట్ ఓకే మనకు తెలుసు అని చెప్పేసి. ఎందుకంటే చాలామందికి, నాకు కూడా అండి, గోల్డ్ షాప్కి వెళ్తే ఇది నిజంగా ఫిఫ్టీన్ పర్సెంట్ వర్తా కాదని చెప్పేసి చాలాసార్లు డౌట్స్ ఉంటుంది వేస్టేజ్ విషయంలో. ఎందుకంటే నాకు అంత ఐడియాస్ లేవు కాబట్టి. అలాగే ఎవరికైనా యూజ్ అవుద్దని చెప్పేసి కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయమన్నాను. అండ్ నెక్స్ట్ అయితే నేను ఓవరాల్గా నేను స్కీమ్ కడితే ఎంత అమౌంట్ అయింది, అలాగే బ్రేస్లెట్కి ఎంత అమౌంట్ అయింది, అలాగే ఫైనల్గా ఓవరాల్గా నేను ఇంక ఎక్స్ట్రా ఎంత పే చేసేసాను, అండ్ దీన్ని తీ- ఇలా నేను తీసుకోవడం వల్ల నాకు ఎంత బెనిఫిట్స్ అయ్యాయని చెప్పేసి ఆ వీడియో అయితే నెక్స్ట్ వీడియో అయితే వస్తుందండి. ప్లీజ్ సపోర్ట్ మీ అండి. Thank you for watching this video అండి. Please like, share and subscribe my channel and thank you once again. అలాగే మీ సజెషన్స్ కూడా ఇవ్వండి, ఏమన్నా గోల్డ్ గురించి మీకు తెలుసుంటే, అప్పుడు అవి నాకు కూడా యూజ్ అవుతాయి యూజ్ అవుతాయి. ఇంతే అండి వీడియో.